జగన్నాథ మూవీ హీరో రాయలసీమ భరత్ కిర్లంపూడిలో సందడి చేశారు. భరత్ ఫిలిం ఫ్యాక్టరీ బ్యానర్లో నిర్మించిన జగన్నాథ్ మూవీ ప్రమోషన్లో భాగంగా కాకినాడ జిల్లా కిర్లంపూడి శ్రీ సూర్యరామ థియేటర్కి హీరో రోల్తో పాటు నిర్మాతగా వ్యవహరించిన రాయలసీమ భరత్ మంగళవారం విచ్చేసి సందడి చేశారు. ఈ సందర్భంగా హీరో రాయలసీమ భరత్ మాట్లాడుతూ డిసెంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా మా జగన్నాథ్ మూవీ విడుదల కాబోతుందని, ఎటువంటి సినీ నేపథ్యం లేకుండా వచ్చిన తనని ప్రతి ఒక్కరూ ఆదరించాలని కోరారు. ఈ సినిమా చాలా బాగా వచ్చిందని, అన్ని వర్గాల ప్రేక్షకులకు నచ్చుతుందని, థియేటర్లో సినిమా చూసి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట సహ నిర్మాత మదినే దుర్గారావు ఉన్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాయలసీమ భరత్ని. ముందుగా రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నమస్తే అండి. ఈ రోజు మనం ప్రత్తిపాడు రావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ కిర్లంపూడిలో థియేటర్ గురించి మాట్లాడడానికి, థియేటర్ ఓనర్ గారితో మాట్లాడడం కోసం. ఎందుకంటే because of మన డిసెంబర్ 19th మన జగన్నాథ్ సినిమా రిలీజ్ ఉంది కాబట్టి, సో మన సినిమా ఇక్కడ కిర్లంపూడిలో, అది కాక మన cinema one of the partner మన కో ప్రొడ్యూసర్ దుర్గా గారు ఉన్నారు. సో వాళ్ళ ఓన్ విలేజ్ అనమాట ఇది. సో అందుకోసం అని చెప్పి థియేటర్ ఓనర్తో మాట్లాడడానికి వచ్చాము. థియేటర్ ఓనర్ గారు కూడా చాలా మంచిగా మాట్లాడారు. Thank you so much sir. అదేవిధంగా డిసెంబర్ 19th మన జగన్నాథ్ సినిమా రిలీజ్ ఉంది. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా థియేటర్కి వెళ్ళి సినిమాని చూసి మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి నేను మీ అందరికి రిక్వెస్ట్ అడుగుతున్నాను. Thank you so much అండి. 100% ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కిర్లంపూడి నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా కిర్లంపూడిలో పడ్డ మన థియేటర్ సూర్య శ్రీ సూర్యరమణ థియేటర్కి వచ్చి ప్రతి ఒక్కరు సినిమాని చూసి మా జగన్నాథ్ సినిమాని ఆదరిస్తారని చెప్పేసి మీ అందరికి రిక్వెస్ట్ అడుగుతున్నాను. Thank you so much అండి.
ఎంక్వైరీ కరెక్ట్గానే చేస్తున్నా, బట్ ఏదో లాజిక్ మిస్ అవుతున్నా.
హత్య గురైన ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని తెలిసింది. వీళ్ళిద్దరికీ మూడో వ్యక్తి ఇంకో ఫ్రెండ్ ఉండొచ్చుగా.
ఎక్కడున్నావురా?
వాడి కటౌట్ ఎలా ఉంటుందో పోలీసులకు కూడా తెలీదు. వాళ్లకు తెలిసే లోపే వాడి భూమి మీద ఉండకూడదు.
నాకు వాడి తల కావాలి.
సింహం ఒక్కడున్నాడా 100 మంది ఉన్నాడని చూడదు, దానికి దూకడం మాత్రమే తెలుసు.